మంచిర్యాల జిల్లా చెన్నూరు వ్యాప్తంగా కురిసిన వర్షానికి అన్నదాతలు ఆందోళన చెందుతున్నారు. గత కొద్ది రోజులుగా అడపాదడపా కురుస్తున్న వర్షాల కారణంగా దిక్కుతోచని పరిస్థితిలో ఉన్నామని రైతులు వాపోయారు. అధికారులు త్వరితగతిన లారీలను పంపి తమను ఆదుకోవాలని విజ్ఞప్తి చేశారు.
అది ఇప్పుడు వస్తుందా? ఇవాళ పోతాయి ఇప్పుడు నీ అడ్లు. చెన్నూరు మండలంలో కిష్టంపేట మాది. ఇగో ఇక్కడ ఈ వడ్లు సన్న వడ్లు పెట్టుకోమన్నారు. సన్న వడ్లు పెట్టుకోమంటే అవి ఎవడు కొనేది లేదు, తినేది లేదు. ఎన్నడుతుందా? ఇప్పుడు నేను 2 నెలలు అయితే దగ్గర దగ్గర రోజు ఒకరు మీడియా పట్టుకుని రోజు ఒకరు వస్తాను, తీసుకుంటాను, ఫోటోలు తీసుకుంటాను, పోతాను.
నెల దాటింది.
కానీ మాకు లారీలు వచ్చేది లేదు, అడ్లు నింపేది లేదు. మరి వడ్లు చూస్తావా సార్? ఇగో ఉల్లారిపోయి ఎక్కడ పదన లేదు, ఏమి లేదు. మొత్తం అన్ని కప్పులు పెట్టుకొని చూసుకుంటే ఎదురు చూస్తాను సార్ లారీల కోసం అని. ఇప్పటికి 10 రోజులు అయితే లారీలు వస్తాయి వస్తాయి అంటే ఆ లారీలు వచ్చేది మేము నింపేయలేదు, ఈ బోధినే లేదు. మేము మాదో రామగోసం సార్.
నెల 15 రోజులు అయింది అని చెప్పుకోవచ్చు.
ఇప్పటికి 2 నెలలు అయితే సార్ కోసి, ఏప్రిల్లో కోసినాం మేము. ఏప్రిల్లో ఫస్ట్ 10-12 తారీఖు కోసినాం. ఇప్పుడు నెలకు ఎక్కువ అయిపోతుంది. ఇట్లే ఉంటాను, ఈ కొనుడు లేదు, ఏం లేదు. లారీలు వచ్చేయంటే కొంచెం తొందరగా పోతాయి అనుకుంటే మళ్ళీ నిన్నటి వర్షం స్టార్ట్ అయింది. ఈ వర్షానికి వాటిలో ఓవి ఇలా లారీ రాదు సార్. మేము ఏం చేసుడు ఏమో అదంతా మీకే ఎరుక. ఈ వడ్లు అయితే ఎటు తిరిగి ఇవాళ రేపు పోవాలి సార్. పోకపోయి అంటే ఈయన విడిచిపెట్టానికి అగ్గిదాలుగా పెడతాం, పోతాం ఇంటికి. ఇవి తినేది లేదు మేము, మీరు కొనేది లేదు.